మనకి బిగ్ బాస్లో చాలా చాలా ఇప్పుడు బాగుందండి బిగ్ బాస్. అంటే ముందు ఎపిసోడ్ల కంటే ఇది బాగుందంటే కొద్దిగా తగ్గిందనే చెప్పవచ్చు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ వస్తుంది కదా, వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చిన తర్వాత ఏమన్నా బిగ్ బాస్ చేంజ్ అవ్వచ్చు అండి. అంటే ఇంకా మనకి ఎంటర్టైన్మెంట్ కావచ్చు, లేకపోతే ఇంకా కొంచెం ఎక్కువ అంటే ఇంకా బూస్ట్ కావాలన్నమాట బిగ్ బాస్లో. ఓకే, ఇప్పుడు బాగానే ఆడుతున్నారు, ఇంకా కొద్దిగుంటే బాగుండిద్దని నాకు అనిపిస్తుందండి. సో ఇంకా మనకి సండే అయితే ఖచ్చితంగా ఇంకా రేపే అనమాట, రేపు నాకు సార్ వస్తారు కదా. ఇంకపోతే మనకి ఈ వీక్ మొత్తం ఆట మొత్తం చూస్తే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ దివ్య గారు అలానే మనకి భరణి గారు ఉన్నారు కదా. సో మీరు ఒక మాట మొన్న ఒక మాట అన్నారండి భరణి గారు, నీకోసం నేను ఆట ఆడతాను, నీకోసం నేను ఎలా అయినా నిన్ను గెలిపిస్తాను అని అంటూ నాకు నచ్చలేదు. ఎందుకంటే ఆయన ఆట ఆయన ఆడాలి, అంతేకాని దివ్య గారి కోసం ఈయన ఆడటం ఏంటి? ఓకే, ఎందుకంటే అక్కడ ఒకరు సపోర్ట్ చేస్తారు కాబట్టి, సో ఎవరో ఒకరు వాళ్ళ ఫ్రెండ్షిప్ అవని ఏదైనా అవని అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకు ఒక బాండ్ అనేది ఏర్పడింది కాబట్టి మన టాస్క్లో జంటల జంటలుగా అన్నారు కదా. సో జంటల జంటలుగా అన్నప్పుడు ఇసుక టాస్క్ ఉంది కదా, ఇసుక టాస్క్ని ఇసుక నింపినప్పుడు దానిని బ్యాలెన్స్ చేయాలన్నమాట. బ్యాలెన్స్ చేసిన ఆట తర్వాత భరణి గారు ఆ మాట అన్నారు. నాకు ఎందుకు భరణి గారు ఆ మాట అంటాం నచ్చలేదండి. ఎందుకంటే ఆయన ఆట ఆయన ఆడాలి, సో అవకాశం వచ్చినప్పుడు నీ ఫేవరెట్ కంటెస్టెంట్కి సపోర్ట్ చేయాలి, అంతేగాని నా ఆట నేను ఆడతాను, నా ఆట కన్నా నీ నిన్నే గెలిపిస్తాను, నిన్నే ఆడిస్తాను అని అంటాం కొద్దిగా అంతగా అనిపించలేదన్నమాట. ఇంకా ఆడితే బాగుండిద్ది, ఆయన ఆయన ఆట ఆడుతున్నాడులే కానీ ఇంకా ఆడితే బాగుండిద్ది అనేసి నేను అనుకున్నాను. పోతే ఇంకా మనకి రాము రాము గారు ఉన్నారు కదా. సో రాము గారు ఏంటంటే, రాము గారు ఇప్పుడు ఆల్రెడీ కెప్టెను. మొన్న రెండు టాస్కుల్లో కూడా రెండు టాస్కుల్లో కూడా మొన్న ఆయనే పెట్టారు కదా, ఆయన్ని ప్లస్ ఏంటంటే ఇమానుయల్ గారిని పెట్టారు కదా కెప్టెన్గా. సో అక్కడ కూడా రాము గారు ఏంటంటే ఏదన్నా ఎక్కువ ఆయన ఏంటంటే చెప్పేది ఏదైనా కానీ ఎక్కువ అంటే గట్టిగా చెప్పలేకపోతున్నారు అనమాట. వీళ్ళిద్దరూ ఇమానుయల్ గారు వీళ్ళిద్దరు డిస్కషన్ చేసినప్పుడు చిన్నగా చెప్పటము, ఎందుకంటే రాము గారికి ఏమనిపించిందో అది గట్టిగా చెప్తే బాగుండిద్దని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ వీక్ మొత్తం ఆయనే కెప్టెన్ కాబట్టి, ప్లస్ టాస్క్లు కూడా ఆయనే ఇది కాబట్టి ఈ వీళ్ళిద్దరు ఇమానుయేల్ గారు వీళ్ళిద్దరే కాబట్టి మనకేంటంటే రాము గారు ఏదనుకుంటున్నారో, ప్లస్ రీసెంట్గా మొన్న రాము గారు అలానే ఫ్లోరా గారు ఒక టాస్క్కి వర్తించారు, అంటే ఒక టాస్క్కి కెప్టెన్గా ఉన్నారు కదా. అక్కడ కూడా ఈ మోస్ట్లీ నాకు సార్ రేపు చెప్తారు, ఎందుకంటే భరణి గారు ప్లస్ భరణి గారు ఇంకొకళ్ళు ఉన్నారు కదా, అది బెడ్ మీద ఉన్న టాస్క్ కింద పడిపోయినప్పుడు ఎవరినంటే ఎవరిని ఎలిమినేట్ చేసిన పవన్ని ఎలిమినేట్ చేశారు. సో పవన్ని ఎలిమినేట్ చేసినప్పుడు ఫస్ట్ మనం అక్కడ గమనిస్తే ఫస్ట్ పవను పవన్ పవన్ పడలేదు, పవన్ కాల్ అనేది కింద ఆనలేదు, సో భరణి గారు పడిపోయారు. కానీ ఇక్కడ ఫ్లోరా గారు ఎలిమినేట్ చేసింది రాము, రాము ఫస్ట్ అన్నాడు, ఫస్ట్ భరణి గారే పడిపోయారు అనేసి అన్నాడు. కానీ ఫ్లోరా గారు లేదు లేదు ఫస్ట్ పవనే పడిపోయాడు అన్నాడు. లేదు పవన్ పడలేదు, అక్కడ మనకు క్లియర్గా తెలుస్తుంది పవన్ కాలు జస్ట్ కొద్దిగా ఆనిపోయారు, బ్యాలెన్స్ అప్పుకున్నారు, కానీ భరణి గారు పడిపోయారు, అంటే భరణి గారు కింద కిందకి తోసేశారనమాట. సో ఖచ్చితంగా నాకు సార్ అయితే ఫ్లోరా గారిని అడగాలి, ఎందుకంటే ఫ్లోరా గారు రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి. అయిపోతే ఇమానుయేల్ గారు, ఇమానుయేల్ గారు టాస్క్లు చాలా బాగా ఆడుతున్నారు. అలానే ఆయన న్యాయంగా చెప్తున్నారు, ఎవ్వరికి సపోర్ట్ చేయటం కానీ, ఎవరిని కూడా డిస్కరేజ్ చేయటం కానీ, ఎవరికి కూడా ఫేవరేజం చూపించటం కానీ అలా ఏమీ చేయటం లేదనమాట. మంచిగా అందరికీ సమానంగా, అందరికీ ఈక్వల్గా తనకిచ్చింది ఏదైతే bigg boss work ఉందో ఆ వర్క్ని అయితే మంచిగా ఫినిష్ చేస్తున్నారు. సో మొన్న మొత్తానికి మనకి ఇమ్యూనిటీ, ఎందుకంటే ఆ ఏదైతే బాల్ వాళ్ళు అద్దాల్లో కూర్చొని బాల్ ఊతున్నారు కదా, బాల్ ఊతేటప్పుడు మనకి sanjana గారు ఫ్లోరా గారు కాబట్టి వాళ్ళిద్దరూ కాబట్టి చాలా బాగా చేశారని మెచ్చుకున్నారు bigg boss. సో వేరే ఆట అంతా పౌల్ గేమ్ ఆడుతున్నారని, సో ఆటను అర్థం చేసుకుని ఆడింది sanjana గారని bigg boss క్లియర్గా చెప్పారు. సో sanjana గారు అయితే అక్కడ చాలా చాలా బాగా ఏడ్చారు, ఎందుకంటే ఆమె ప్రతి ఆటలో కూడా ఓడిపోతుంది అనమాట. ఎందుకంటే ఆమె కన్నా స్ట్రాంగ్గా, అంటే మైండ్ స్ట్రాంగ్ కదా, ఆమె ప్రతి ఆట కూడా ఏంటంటే మైండ్తో ఆడుతుంది అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి బాడీ వైజ్గా చూస్తే స్ట్రాంగ్ భరణి గారు ఉన్నారు, పవన్ గారు ఉన్నారు, అలానే ఇంకో కళ్యాణ్ గారు ఉన్నారు, వీళ్ళందరూ కూడా స్ట్రాంగ్. అలానే sanjana గారు ఆడలేదంటే sanjana గారు కూడా బాగుంది, కానీ వాళ్ళకున్నంత స్టామినిటీ వాళ్ళకున్నంత పవర్ కానీ ఈమెకి కొంచెం వెయిట్ ఉంది కదా, పాపం ఆయాస పడిపోతున్నారు అనమాట. అంటే ఆమె ఆడుతూ ఆమె కూడా ఆడిద్ది, బట్ ఏంటంటే వీళ్ళందరికీ ఉన్నా కానీ ఆమె మైండ్ గేమ్ ఆడిద్ది అనమాట. మన bigg boss గారు కూడా మెచ్చుకున్నారు. ఆట మొత్తం అర్థం చేసుకో ఆడింది ఫ్లోరా. బట్ ఏంటంటే అన్ఫార్చునేట్గా అందరికీ ఒకటే రూల్ కాబట్టి పాపం వీళ్ళ పాయింట్లు కూడా మొత్తానికి పోయింది. అక్కడ ఆమె చాలా చాలా బాధపడింది. ఎందుకంటే నేను ఈ ఒక్క ఆట గెలిచాను, ప్రతి ఆటలో కూడా నేను ఓడిపోతున్నాను ఓడిపోతున్నానని బయట అయింది కదా, ఈ ఒక్క ఛాన్స్ నాకు వచ్చినప్పుడు దీన్ని కూడా పోయింది అన్న బాధతో అయితే ఫ్లోరాగా అయితే పాపం ఫ్లోరా గారు ఫ్లోరా గారు ఎక్కడ బాధపడినట్టు అసలు కనిపించట్లేదు. sanjana గారు బాధపడుతున్నారు, బట్ ఫ్లోరా గారు అసలు ఏం మార్పు లేదు. మోస్ట్లీ ఫ్లోరా గారు ఈ వీక్ అయితే ఎలిమినేట్ అవుతారు, ఎందుకంటే జస్ట్ మిస్ అనమాట, జస్ట్ మిస్. మొన్న మనకి గుండంకుల్ గారు అసలు గుండంకుల్ గారి ప్లేస్లో ఈవెన్ ఎలిమినేట్ అవ్వలేదు, ఎందుకంటే హౌస్ మేట్ మొత్తం కూడా ఎలిమినేట్ చేసింది ఫ్లోరా గారినే, ఒకళ్ళిద్దరు మించి. కానీ ఫ్లోరా గారికి మరి ఎవరు ఓటేస్తున్నారో తెలియట్లేదు. సేమ్ ఆమె అయితే మార్చుకోమని నాకు సార్ చెప్పినా కానీ ఆమె ఎక్కడ మారినట్టు కూడా తెలియ అనిపించట్లేదు. సో ఇదండి మనకి. సో నెక్స్ట్ మనకి దివ్వెల మాధురి గారు, అలా అలేఖ్య చిట్టి పిక్కిలు, ఇంకెవరో సీరియల్ యాక్టర్స్ వీళ్ళు వస్తున్నారు అని అంటున్నారు. చూద్దాం మరి బిగ్ బాస్ ఎలా ఆట ఉందో. సో మొన్న డెసిషన్లో ఫ్లోరా గారు తీసుకున్నది కరెక్టా కాదా మీరు కామెంట్స్లో.